కబ్జా అనే మాట మాట్లాడారు కాబట్టి ఇక్కడ వైసీపీ పార్టీకి సంబంధించిన వాళ్ళు లేకపోతే ముఖ్య నేతలు చాలా భూములు కబ్జాలు చేశారని టీడీపీ ఆరోపించింది. చాలా విషయాల్లో, చాలా భూముల విషయంలో. అయితే ఇక్కడ ఉన్న వాళ్ళు పెద్ద పెద్ద లీడర్స్ లేదా మీలాంటి వాళ్ళు ఇనిషియేషన్ తీసుకొని ఖచ్చితంగా ఇక్కడ ఇది జరిగింది అని ప్రూవ్ చేయడానికి ఎప్పుడు ట్రై చేయలేదా?
అంటే ఇప్పుడు లీగల్ కబ్జాస్ చేస్తున్నారండి. లీగల్ కబ్జా అంటే నాకు ఒక భూమి ఉంది, కొండ మీద ఉంది, కొండ మీద అటు చూస్తే సముద్రం, తూర్పుకి అద్భుతమైన ప్లాటు.
హ్మ్. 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 హ్మ్.
నేను ఎంతో కష్టంతో ప్రేమతో అది కొనుక్కుని నా కొడుక్కో కూతురుకో ఇద్దాం అనుకుంటాను. ఇప్పుడు ఒక వైసీపీ నాయకుడు వెళ్ళి గన్ను పెట్టినట్టే, అంటే గన్ను పెట్టకపోవచ్చు కానీ చేస్తావా సస్తావా అని భయపెట్టాడు అనుకోండి, తను అనుకుంటాడు బతుకుంటే బజ్జీలు అమ్ముకుని బతకచ్చు, ఇది అమ్మపోతే నన్ను చంపేస్తాడేమో అనే భయంతో నచ్చక ఆ భూమి అమ్మేస్తారు.
హ్మ్. హ్మ్. ఓకే. రైట్. అంటే ఆధారాలు లేని దొంగతనాలు జరుగుతున్నాయి ఇక్కడ.
అంటే స్వేచ్ఛ లేకుండా, నాకు ఇది అమ్మాలని లేదు కానీ నువ్వు భయపెట్టి నా దగ్గర తీసేసుకున్నావు, లీగల్గా నాకు డబ్బులు ఇచ్చావు, ట్రాన్సాక్షన్ అయిపోయింది, రిజిస్టర్ అయిపోయింది, కోర్టుకెళ్ళి రేపు ఎట్లా పోట్లాడతాను నేను?
హ్మ్. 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 హ్మ్.
ఎందుకంటే నా సిగ్నేచర్ ఉంటుంది కదా దాంట్లో.
హ్మ్.
సో అక్కడైనా కొన్ని ఇర్రెగ్యులారిటీస్ ఉంటే కరెక్ట్ చేయొచ్చు, కానీ ఒక సాధారణమైన సిటిజన్కి మేము వెళ్ళి నువ్వు భయపడద్దు అంటే ఇప్పుడు ఈ గుండా ప్రభుత్వంతో భయపడుతున్నారు చాలామంది.
హ్మ్.
నాకెందుకు వచ్చింది గోలా, బతుకుంటే నేను ఇంకో సంపాదించుకుని ఇంకో సైడ్ కొనుక్కుంటాను, కానీ ఇది దీనికోసం నేను పట్టుకుని కూర్చుంటే నన్నే చంపేస్తారేమో అనే భయంలో చాలామంది ఉన్నారు.
అంటే మరీ చంపేస్తాం అనేంత భయభ్రాంతులకు గురి చేశారంటున్నారా?
అంటే ఇప్పుడు ముఖ్యమంత్రి బాబాయే చంపేశారండి.
హ్మ్.
ఒక సాధారణ మనిషిని చంపడం పెద్ద విషయం.
హ్మ్.